రెస్పాన్సిబిలిటీ లేదా మీకు? ఎందుకు పిచ్చి ఎక్స్ప్లెనేషన్ ఎందుకు అడిగా మిమ్మల్ని ఎక్స్ప్లెనేషన్? అలర్ట్ చేశారా? మీరు నోటు పంపించారు ఆఫీస్కి? సరుకు బాగాలేదని చెప్పారా? ఎప్పుడు పిలిచండి, కలుసుకోండి. ఎవరు రాశారు లెటర్? ఇవన్నీ ఇవన్నీ సీజ్ చేయించండి, మొత్తం అన్ని సీజ్ చేయండి. హమాలీ బిల్లు, హమాలీకి కిసికి బులో బిల్లు, హమాలీ బిల్లు ఒకటి పట్టుకెళ్ళి. మరి ఏ
ఇప్పుడు కమలాపురం అటు వెళ్ళొచ్చు లేదని ఇటు వచ్చాము మేము. నువ్వు అని నువ్వు నువ్వు అని బాబాయ్ నా నుంచి కొడతాను. ఇలా క్లారిటీ లేదు అసలు కూడా.
నమస్తే సార్.
మీరు కొద్దిగా ఇలా సైడ్కి రండి అన్న, మేధోళ్ళు కొద్దిగా సైడ్కి రండి.
खुद का बना लो,
नहीं लो सर, क्या की
बना लो। एक एक दस रुपए का स्टैम्प पेपर पे ये मेरा प्रॉपर्टी है लिख लो,
नहीं नहीं लो सर, वो क्या नहीं तुम्हारा क्या बोले तो बोल
तरीका है। ये ऐसा कैसे कर दिया आप?
बच्चे स्कूल है तो ये आते बाबा जरा।
Take action against.
Plastic
Building material also sir, అందుకని చెప్తున్నా, you spend money. Next council I wanted to make own by municipality, not by police department. Municipality own monitor పెడితే twenty thousand rupees fine for any building. How much can they bomb it?
అన్నా వచ్చేసాడే మళ్ళీ.
ఒకసారి for historical purposes why to start recording? Put put a red paint wherever you are done. Next summer again we will check. అంతేనా? Next summer we'll check. So మున్సిపాలిటీతో మనం we can have that thing that so much garbage is coming in our canals. Few areas just put a red point as a pointer marker.
అది మా దగ్గర చూసుకొని నేర్చుకో. ఏం లేదు లేదా పడిందా?
ఏదో పడింది. ఏం పడిపోయింది? సత్తా అలాగ ఉండేది అక్కడ. మెట్లు మెట్లు ఉన్నాయి.
పిల్లలు బట్టలు ఉతుకోవడానికి మెట్లు ఉన్నాయి కదా.
మున్సిపాలిటీ ఉందా?
గంట ఆగి రమ్మన్నారు, గంటలో వచ్చారు.
Official.
Thank you.
ఇది మనం వర్క్ చేసాం కదా ఈ work. Total total eight works అంతే కదా. డిస్టెన్స్ ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్ అంటే ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్ అంటే ఎంత వచ్చింది? లెంత్ వచ్చింది అందరు.
అరే.
రావు గారు.
తెనాలి పట్టణంలో ప్రధానంగా వర్షాకాలంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు కాలువలు పూడికి తీడిపో తీయకపోవడం వలన ఒక ప్రధానమైన సమస్య అయితే, సరైన శానిటేషన్ డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం వలన ప్రజలు కూడా ఆ విధంగానే ఈ ప్రధానమైన పంట కాలువల్ని వాడడం అనేది ఒక ఆనవాయితీగా జరుగుతూ ఉంది. భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఒక మంచి ప్రణాళిక సిద్ధం చేసుకుని దానికి బడ్జెట్ కేటాయింపులు అవన్నీ చేసుకుని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రాజెక్ట్ తెనాలికి తీసుకురావాల్సిన అవసరం నూటికి నూరు శాతం ఉంది. పౌరులు ఇబ్బంది పడ పడకూడదు. ప్రతిరోజు వాళ్ళు చేసుకునే అనేక కార్యక్రమాల్లో వర్షం వలన లేకపోతే సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం వలన ఇబ్బంది పడకూడదనే ఆలోచనతోటి సుమారు నలభై ఏడు కిలోమీటర్లు గుర్తించి ఎనిమిది ప్రధానమైన కాలువలు ఒక నాలుగు రోజుల నుంచి మన కమిషనర్ తెనాలి మున్సిపాలిటీ గారు ఈ ఇరిగేషను, అదేవిధంగా ఈ డ్రైన్స్ వీళ్ళ నేపథ్యంలో అధికారులందరూ కూడా సమాయుతంగా అద్భుతమైన కార్యక్రమం చేసుకుంటూ వస్తున్నాం. సో ప్రజలందరూ కూడా దీనికి సహకరించాలి. ఎందుకంటే ఎంక్రోచ్మెంట్స్ భయంకరంగా అయిపోయినాయి ఈ కాలువలపైన. దూరదృష్టితోటి మన తెనాలి పట్టణాన్ని మరింత మనం సుందరంగా చేసుకోవడమే కాదు, మన భవిష్యత్ ఆలో భవిష్యత్తులో మనకి ఉపయోగించుకోవాల్సిన స్థలాలు కూడా ఎంక్రోచ్ అయిపోతుంటే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. దయచేసి ప్రజలందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, సహకరించండి. ఎక్కడైనా మీకు ఆరోగ్య సమస్యలు రాకూడదని చేసే ప్రయత్నం ఇది. మీకు మీ బిడ్డలకి ఎక్కడ కూడా ఆరోగ్య సమస్యలు రాకూడదు. కాలువలు మంచిగా ఉంటే రేపటి రోజున మలేరియా కానివ్వండి, డెంగ్యూ కానివ్వండి, ఇవన్నీ వర్షాకాలం తర్వాత భయంకరంగా వ్యాపిస్తాయి. సో అటువంటి పరిస్థితులు లేకుండా ఉండడానికి అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి సుమారు నలభై ఏడు కిలోమీటర్లు కాలువలు, ఎనిమిది ప్రధానమైన కాలువలు, పాటి కాలువ, తూర్పు కాలువ, అదేవిధంగా నిజాంపట్నం, ఈ మూడు కాలువల్ని కూడా ఒక ప్రణాళికబద్ధంగా చేద్దామని అనుకున్నాం. తేలప్రోలు డ్రైను, గోలిడొంక రోడ్డు, ఒక మారిస్పేటలో ప్రధానమైన డ్రైను, ఇవన్నీ కూడా టేకప్ చేసి నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి మున్సిపాలిటీ తరఫున కూడా మనం చేసుకుంటూ వస్తున్నాం. జంపని కాలువ, గురిపాలెం రోడ్డు మీద ఉన్న కాలువ, వీటన్నిటిని కూడా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా రాబోయే రోజుల్లో వాటిపైన దృష్టి పెడతాం. ప్రస్తుతానికి వర్షాకాలం వచ్చేలోపు మాత్రం ఇంకొక వారం రోజుల్లో ఈ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి అధికార యంత్రాంగం అందరూ కూడా చాలా చక్కగా ఒక మంచి ప్రణాళికతోటి ముందుకెళ్తున్నాం. దిగువ ప్రాంతంలో ఉన్న రైతాంగం ఎవరైతే ఈ పంట కాలువలపైన ఆధారపడి ఉన్నారో వాళ్ళందరూ కూడా నష్టపోతారు. అది ఒక తెనాలి మున్సిపాలిటీకి వచ్చిన సమస్యగా భావించవద్దు. చేసే కార్యక్రమం కూడా ఖచ్చితంగా రైతాంగానికి ఉపయోగపడుతుంది. రైతులకి పంట నష్టం జరగకుండా ఉంటుంది. రేపటి రోజున వర్షాలు అనుకున్న దానికన్నా అధికంగా పడినా కూడా ఈ కాలువలు వాటిని తీసుకెళ్తాయి.
సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్లో ఒక భాగం లీగల్ మెట్రాలజీ. సో ఈరోజు లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులందరితో కూడా ఒక సమీక్షా సమావేశం ఏర్పాటు చేశాం. రెండు రోజుల క్రితం తెనాల్లోని మండల్ లెవెల్ స్టాక్ పాయింట్ ఏదైతే పౌర సరఫరాల శాఖ సంబంధించిన స్టాక్ పాయింట్ ఉంటుందో దాన్ని పరిశీలించినప్పుడు కందిపప్పు, పంచదార మరియు పామ్ ఆయిల్ ప్యాకెట్లలో చాలా స్పష్టంగా యాభై నుంచి ఎనభై గ్రాములు తూకంలో తేడా స్పష్టంగా కనపడింది. సో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు రెండు వందల యాభై మూడు మండల్ లెవెల్ స్టాక్ పాయింట్లని తనిఖీ చేసి సమగ్రమైన రిపోర్టు ప్రజెంట్ చేయమని ఆ రోజు నేను అధికార యంత్రాంగాన్ని కోరాను. దానికి అనుగుణంగా ఇప్పటి వరకు అరవై రెండు ఎంఎల్ఎస్ పాయింట్స్ పరిశీలించారు. స్టాక్ పాయింట్స్లోకి వెళ్ళి శాంపిల్స్ తీసుకుని చెక్ చేశారు. అందులో సుమారు ఇరవై నాలుగు కేసెస్ డిటెక్ట్ అయినాయి. సో ఈ ఇరవై నాలుగు కేసెస్ కూడా కేసు బుక్ చేస్తున్నారు. చాలా సీరియస్గా చట్ట ప్రకారంగా ఎవరైతే సప్లై చైన్లో ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరిపైన కూడా చాలా బలమైన చట్టాన్ని తీసుకొచ్చి దానికి అనుగుణంగా కేసెస్ రెడీ చేయమని చెప్పారు. ఎల్లుండి కల్లా ఈ రెండు వందల యాభై మూడు స్టాక్ పాయింట్లో కూడా పూర్తి స్థాయిలో లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్, అదేవిధంగా స్థానికంగా ఉన్న జాయింట్ కలెక్టర్లు, తహసీల్దారు వాళ్ళు కూడా వెరిఫికేషన్ చేసి ఒక సమగ్రమైన విచారణ అందించిన తర్వాత తప్పకుండా వీళ్ళపైన చర్యలు తీసుకునే విధంగా స్పందిస్తాం. ఈ ఇది పెద్దగా ఇదేమీ రాకెట్ సైన్స్ కాదు. మేము కోరుకునేది ఏంటంటే వినియోగదారుడికి ఒక భరోసా కల్పించాలి, నిజాయితీగా వ్యవహరించాలి. ఐదు వందల గ్రాముల ప్యాకెట్ పాపం పేదవాడు కొనుక్కుని ఇంటికి తీసుకెళ్తున్నప్పుడు అందులో కొంతమందికి బెనిఫిట్ అయ్యే విధంగా నలభై నుంచి యాభై గ్రామాలు గ్రాములు తగ్గించుకుని వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఇంత దోపిడీ చేశారంటే చాలా బాధాకరమైన విషయం. ఇది చాలా సీరియస్ ఇష్యూ కూడా. సో ఎవరైతే సప్లయర్స్ ఇన్ని రోజుల నుంచి ఇటువంటి కార్యక్రమాలు చేశారో ఖచ్చితంగా వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం. జిల్లాల వారీగా ఈ రిపోర్ట్ వచ్చిన తర్వాత తప్పకుండా మీ అందరికీ మరొకసారి నేను బ్రీఫ్ చేస్తాను. ప్రజలందరికీ నేను మనస్ఫూర్తిగా నేను చెప్పేది ఏంటంటే, ఒక మార్పు ఏదైతే మీరు కోరారో అందులో భాగంగా నిజాయితీగా చట్ట ప్రకారంగా చేయాల్సిన కార్యక్రమాలు ఖచ్చితంగా చేస్తాం. ఎవరైతే కేవలం ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికో మోసం చేయడానికోసం చేసిన కార్యక్రమాల్ని మాత్రం సహించేది లేదు. పౌర సరఫరాల శాఖ ఖచ్చితంగా ఇందులో అందరికన్నా ముందుంటుంది. పారదర్శకంగా ప్రతి ఒక్క రైతు ఎవరైతే పాపం నిలబడి క్యూల్లో ధాన్యం అమ్ముకోవడానికి ముందుకు వచ్చి ప్రభుత్వం నుంచి ఆ నిధుల కోసం ఎదురు చూశారో ఆ రైతుకు అన్యాయం జరగదు. అదేవిధంగా క్షేత్రస్థాయిలో ఒక చిన్న కుటుంబాన్ని నడిపించుకునే ఆ మహిళ ఒక వినియోగదారుడిగా వాళ్ళకు కూడా ఎక్కడ పొరపాటు జరగకుండా ఫేర్ ప్రైస్ షాపుల్లో కానివ్వండి, లేదా ప్రభుత్వం సరఫరా చేసే ఈ సరుకుల్లో కానివ్వండి, ఎక్కడ కూడా పొరపాటు లేకుండా చాలా బలమైన స్పష్టమైన నిర్ణయాలు మేము తీసుకుంటాం.